లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో కరీంనగర్లో కంటి ఆపరేషన్ నిర్వహించి గోదావరిఖని తీసుకువచ్చిన నిర్వాహకులు. లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన కంటి శస్త్రచికిత్స ఆపరేషన్ అవసరమైన వాళ్లను నలభై ఒక మందిని కంటి ఆపరేషన్కు రేకుర్తి ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. కంటి శస్త్రచికిత్స అనంతరం వారిని బుధవారం తిరిగి గోదావరిఖనికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నట్రాజ్ శేఖర్ మాట్లాడుతూ, సోమవారం లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో రేకుర్తి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఆర్యవైశ్య సంఘం సహకారంతో పేదలకు ఉచిత కంటి చికిత్స నిర్వహించి అవసరమైన వారికి ఆపరేషన్ కోసం రేకుర్తి ఆసుపత్రి కరీంనగర్కు తరలించడం జరిగిందని, వారికి కంటి ఆపరేషన్ పూర్తయిన అనంతరం ఈరోజు కనికి తీసుకురావడం జరిగిందని తెలిపారు.
గత రెండు రోజుల క్రితం లయన్స్ క్లబ్ స్ఫూర్తి లయన్స్ క్లబ్ ఆఫ్ రామ్ గోదావరిఖని రేకుర్తి కంటి ఆసుపత్రి సౌజన్యంతో మరి ఆర్యవైశ్య సంఘం స- సౌజన్యంతో నలభై మంది పేషెంట్లను ఆపరేషన్లకు పంపించడం జరిగింది. వారు ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేసుకొని పూర్తి ఆరోగ్యంతో ఈరోజు రావడం జరిగింది. వాళ్ళకు కూడా అక్కడ ఆసుపత్రి వద్ద చాలా చక్కటి సౌకర్యాలతో ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. వారందరికీ కూడా రేకుర్తి కంటి ఆసుపత్రి వారికి మరియు వచ్చినటువంటి పేషెంట్లకు కూడా మీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అమ్మ, ప్రజల ఆరోగ్యమే లయన్స్ క్లబ్ సేవలు ముఖ్యం. ప్రజల ఆరోగ్య శ్రేయస్సు కొరకే ఈ లయన్స్ క్లబ్ అన్ని పనిచేస్తున్నాయి. మీరందరూ మంచిగా ఉండాలి, ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఈ కంటి శిబిరం ఏర్పాటు చేసినాం గత రెండు రోజుల కింద. ఇప్పుడు నలభై మంది పేషెంట్లు అయ్యిండు. రెండో దఫా కూడా మిగిలిన వాళ్ళు ఎవరినో కూడా పంపించడానికి పూర్తి లయన్స్ క్లబ్ ఆఫ్ రామ గోదావరిఖని వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఎవరైనా ఉన్నట్లయితే లయన్స్ క్లబ్ వాళ్ళని సంప్రదించినట్లయితే మరొకసారి అవకాశం కల్పిస్తాము.
నేను ఈ దీంట్లో నేను పాల్గొన్నందుకు మంచిగా తీసుకుపోయారు. మంచిగా ఆపరేషన్ జరిగినాయి. మాకు అన్ని విధాల సౌకర్యంగా తిండి కాడికెళ్ళి అన్ని మంచిగా పెట్టారు. ఆపరేషన్లు దిగ్విజయంగా జరిగినాయి. చాలా మంచి సంతోషంగా ఉన్నాము. మాకు ఇది తీసుకొచ్చారు. మళ్ళీ ఇక్కడ సుధా మాకు ఆ, అన్ని విధాల సంతోషంగా తీసుకొచ్చి మమ్మల్ని సాగనంపారు.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి అధ్యక్షుడు నాల్ర ప్రసాద్, సెక్రటరీ మామిడిపల్లి శ్రీధర్, కోశాధికారి Kodati Praveen, district cabinet joint secretary Jayaprakash Chowda, G E T Seganti Naresh, Z C Gunta Vinod, past president Seganti Vikram, Pallela Kiran, Nataraj, Kolipaka Vijender, Satish Patel తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. Doctor Sankshemareddy B D S cosmetic dental surgeon. నొప్పి లేకుండా పన్ను తీయుట, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తు మరియు వంకర పళ్లకు క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్ పద్ధతి ద్వారా ఫిక్స్డ్ దంతాలు అమర్చబడును. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero, eight one four two seven eight nine six seven eight, nine zero one zero nine double seven double six four.